మనం ఆకుకూరల్ని పులుసు కూర చేసుకోవడం విన్నాం. ఇప్పుడు ఆకుకూరని పులుసుగా చేయడం చూద్దాం. హాయ్ అండి, welcome to Shailaja foods. ఇవాళ నేను తోటకూరని పులుసుగా ఎలా చేస్తారో చూపిస్తాను. తోటకూరను బాగా కడుక్కొని తరిగేసి కుక్కర్లో పెట్టేసి ఉడకబెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో మెంతులు, జీలకర్ర, ఎండుమిరపకాయలు బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 5-6 వెల్లుల్లిపాయలు బాగా ఎర్రగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు అవి కూడా వేయించుకొని కరివేపాకు వేయించుకోవాలి. ఒక ఉల్లిగడ్డను పొడువుగా తరుక్కొని దాన్ని కూడా వేసేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. పెట్టుకున్న మిరపకాయలను మిక్సీ పట్టుకోవాలి. తర్వాత తోటకూరను కూడా మిక్సీ పట్టుకోవాలి. ఎర్రగా వేగిన ఉల్లిపాయలలో ఈ తోటకూర గుజ్జుని, చింతపండు పులుసుని, బెల్లం వేసుకోవాలి, ఆప్షనల్. తర్వాత పసుపు, ఉప్పు వేసేసుకొని నీళ్లు పోసుకోవాలి. కాసేపు ఉడకనిచ్చి మనం వేయించి పెట్టుకున్న పొడిని అన్ని వేసేసుకొని దించేసుకోవాలి. తోటకూర పులుసు రెడీ. Thanks.